ఈరోజు మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాట నేర్చుకుందాము. ఈ పాట మనం అభిషేకం సమయంలో పాడుకుంటాము. స్వామివారిని పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు స్వామివారి అలంకరణ అదంతా వస్తుంది ఇందులో. నీ పూజ చేస్తాము యాదగిరేంద్ర, మా కోర్కెలెల్ల తీర్చుమా యాదగిరేంద్ర, మా బాధలన్నీ బాపుమా యాదగిరేంద్ర. నీ పూజ చేస్తాము యాదగిరేంద్ర. సుప్రభాతాలతో వేద మంత్రాలతో, సుప్రభాతాలతో వేద మంత్రాలతో, ఓంకారంబుతో ప్రణవానాదమ్ముతో, ఓంకారమ్ముతో ప్రణవానాదమ్ముతో నీ పూజ చేస్తాము యాదగిరేంద్ర, మా కోర్కెలెల్ల తీర్చుమా యాదగిరేంద్ర, మా బాధలన్నీ బాపుమా యాదగిరేంద్ర. గోవు క్షీరాలతో శుద్ధోదకమ్ముతో, గోవు క్షీరాలతో శుద్ధోదకంబుతో, సప్తనదులు మీ పూజకు తరలి తరలి వస్తున్నవి, సప్తనదులు మీ పూజకు తరలి తరలి వస్తున్నవి. నీ పూజ చేస్తాము యాదగిరేంద్ర, మా కోర్కెలెల్ల తీర్చుమా యాదగిరేంద్ర, మా బాధలన్నీ బాపుమా యాదగిరేంద్ర. అందమైన నీ మోముకు శ్రీగంధం అలరింతుము, అందమైన నీ మోముకు శ్రీగంధం అలరింతుము, తులసి మల్లెల తోడా నిన్నలంకరింతుము, తులసి మల్లెల తోడా నిన్నలంకరింతుము. నీ పూజ చేస్తాము యాదగిరేంద్ర, మా కోర్కెలెల్ల తీర్చుమా యాదగిరేంద్ర, మా బాధలెల్ల బాపుమా యాదగిరేంద్ర.
చక్కెర పొంగలితో పులిహోర పండ్లతో, చక్కెర పొంగలితో పులిహోర పండ్లతో, మనసారా మా పూజలందుకో స్వామి. ఈ భక్త బృందాన్ని ఆశీర్వదించు స్వామి. నీ పూజ చేస్తాము యాదగిరీంద్ర, మా కోర్కెలెల్ల తీర్చుమా యాదగిరీంద్ర, మా బాధలెల్ల బాపుమా యాదగిరీంద్ర. నా పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.